హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేము బండికి వచ్చి పొద్దుగలగా బస్ స్టాండ్లో ఒకటి మొత్తం ఒక ట్రిప్ అయిందనమాట. చెత్త మొత్తం డ్రమ్ములు డ్రమ్ములే అనమాట. ఒక ట్రిప్ అంటే చెత్త అంతా ఫుల్ అయిందనమాట. ఇక్కడే మొత్తం అంతా చెత్త చూడండి ఎట్లా వచ్చింది చాలా అయితే. ఎందుకంటే నిన్న సండే కదా, అందులో సండేలో బాగా గిరాకీ జరుగుతుంది హోటల్ అన్నీ, మాల్ కూడా బాగా వస్తుంది. బుడ్డోడైతే ఆట ఆడుకుంటున్నాడు. మా కోసం అయితే కుక్కలు చాలా రోజులు అవుతుంది కదా మేము లేక, మూడు రోజులు అవుతుంది ఊరికి పోయి. చూడు కుక్కలన్నీ ఎట్లా వచ్చినాయి, ఒక్కసారి దగ్గరకు పిలిస్తే అట్లే అస్సలు ఉరికితే వచ్చేస్తాయి అనమాట. జా అది ఎట్లా చూస్తున్నాడు, కొడతానని దగ్గరకు వస్తే రావన్నమాట. ఎందుకంటే మొత్తం మన బుడ్డోని జానకులు దానిలో ముద్దు పెట్టుకుంటే అట్లా చేస్తాడని దాని దగ్గర నేను. ఈరోజు చెరుకుది దాదాపు రెండు డ్రమ్ములు చెత్త వచ్చిందనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎండల కాలం కదా, అందులో బస్ స్టాండ్లో బాగా జరుగుతుంది అనమాట. మొత్తం గిరాకీ పబ్లిక్ ఎక్కువ వస్తారు కదా. ఈ బస్ స్టాండ్లోది దాదాపు రెండు డ్రమ్ములు వస్తుంది చెత్త. ఆ చెరుకు రసము, ఇంకోటి అది వెజ్ బిర్యానీ అనేది అది కూడా అట్లనే వస్తుంది. మొత్తం కచరా కచరానే. ఎట్లా వచ్చినాడు మా వాని దగ్గర కుక్కలు, అదే తరం తరం కొడుతున్నాడు. దాని దగ్గర అనేసి మొత్తం నాకే అట్లా చేస్తాను రానిడు. ఇదే అన్ని బాటిల్ అనమాట. ఇట్లా మొత్తం ఇట్లా అట్టాలు మనకే ఇస్తారు హోటళ్ళు కూడా. మా బుడ్డోనికి కూడా చాలా బిస్కెట్లు ఇట్లా కేకులు అన్నీ అయితే ఇస్తారు ఇక్కడ. మొత్తం చెత్త అంతా చాలా అయితే చాలా గలీజ్గా ఉంటుంది ఈ హోటళ్ళలో చెత్త. ఇది ముట్టుకోవాలంటే కానీ మనకి తప్పదు కదా, ఉన్నాక మన ఏరియాలో ఉన్నాకైతే తీయక తప్పదు. అంటే మాల్ బాగా వస్తుంది ఇట్లా హోటళ్ళల్లో. ఇది మొత్తం చూడు డ్రమ్ములు డ్రమ్ములే అనమాట. మొత్తం అసలు బిర్యానీ మొత్తం ఇట్లాంటివి అనమాట ఉండేవి, ఏముండవు. ఇది అక్కడ చూస్తున్నారా కుక్క మా బండి దగ్గరికి మనిషి వచ్చి పోతున్నాడని అస్సలు రానివి అనమాట. ఇదే ఇక్కడ చూస్తున్నారా, ఇంకా ఇవి కూడా మా కుక్కలే అనమాట. బెంగాల్ టైగర్లు అంటారు దీనిని. ఇదే ఇక్కడ చికెన్ పీసులు అనమాట. మొత్తం మా కుక్కలకే పెడతాము. అప్పుడు నేను వేస్తుంటే ఈ మనిషి తెలుసుకొని ఈ మనిషి వేస్తున్నాడు అనమాట. ఇప్పుడు చికెన్ అంతా. కుక్కలు అంటే నాకు చాలా ఇష్టము, అందుకోసం మా ఊర్లో కూడా మా కుక్కలు ఉన్నాయి. ఇందులో దీనిలో పెట్టాలంటే ఇట్లా కొట్లాడతాయని ఒక్కొక్కసారి ఏ బుద్ధి కాదు. ఇంకొకటి ఏమవుతుందంటే ఇట్లా దారిలో పెట్టాలని చాలా మందిని కొరుకుతున్నాయి, ఇవి కింద పడేస్తున్నాయి అనమాట. అందుకే వేయకూడదు అనుకుంటా ఒక్కోసారి దీనిలో చూస్తే వేయాలనిపిస్తుంది. ఇదే ఇక్కడ చికెన్వి మొత్తం అవే అనమాట. ఇది ఈ కవర్లో బాటిల్ అనమాట. అవి మొత్తం బాటిల్లే ఉంటాయి, దాంట్లో ఏముండవు. ఇదే ఇట్లా చికెన్ చూడు మొత్తం బెంగాల్ టైగర్ వాళ్ళు ఎట్లా తింటున్నారు. ఇవి అక్క తమ్ముడు అనమాట, ఒకే తల్లికి పుట్టినట్టు. ఫస్ట్ నేను ఇక్కడ సిటీలోకి వచ్చినప్పుడు చిన్న పిల్లలు ఇవి, అట్లాంటిది ఇప్పుడు పెద్దగా అయినాయి. మా గుండెగాడైతే కుక్కల దగ్గర పోతుంటే ఎత్తుకొని ఇట్లా వ్లాగ్ చేయాలంటే మా వానికి ఇష్టం అనమాట. చూడు మొత్తం డ్రమ్ములు డ్రమ్ములే అనమాట. ఇట్లా చెత్త చాలా హోటళ్ళలో అంటే ఇట్లా సంచులలో మొత్తం నింపి పెడతారు. మనం ఏమంటే వేసుకోవాలి తప్పదు.
మా గుండెగాడ కుక్కల దగ్గర పోతుంటే బండ్లు ఏడ్చింటే ఏడ్చినాడు. ఎందుకంటే ఆ కుక్కలు అంటే చాలా ఇష్టం, కుక్కల దగ్గర పోవాలని తనలాడతాడు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, పని అయితే ఇంకా చాలా ఉందన్నమాట. అట్లే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. లైక్ చేస్తే మీరు చాలా సపోర్ట్ చేస్తే మాకు కూడా కొద్దిగా బాగుంటుంది అనమాట. ఓకే బాయ్. ఇద్దాం, మా కొడుకు అక్కడ ఏడుస్తున్నాడు. Okay bye.